Hello friends, welcome back to Sindhu special ideas and welcome back to one more mini vlog. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా రుచికరమైన కొరమీను చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. అందుకే ఈరోజు నేనే స్వయంగా వెళ్ళి చేపలు తెచ్చుకున్నాను. నా చేతులతో స్వయంగా వండి పెట్టుకున్నానండి. ఎలా చేశాను, నా ప్రిపరేషన్ ఎలా ఉందో మీరు చూసేయండి. దానికంటే ముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు చేపల్ని శుభ్రంగా కడిగి ఇందులో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా నిమ్మరసం వేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో ఉంచానండి. తర్వాత జీలకర్ర మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి, పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండుని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకుందాం. ఇక్కడ ఆనియన్, వెల్లుల్లి రెబ్బల్ని చిదిమేసి పెట్టుకున్నాను. కరివేపాకు పోపుకైతే ఎలా వేస్తామో అలా అన్నమాట. ఇప్పుడు పెద్ద మందపాటి పాత్రలో ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకున్నామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసేయాలండి. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత ఇలా మగ్గిన తర్వాత ఇందులో చిదిమి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసేయాలన్నమాట. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు కారం, చేపల పులుసుకి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. అదేవిధంగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. సరిపడినంత ధనియా పౌడర్ కూడా వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా చింతపండు పులుసు వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేస్తున్నాను. నూనె పైకి తేలేంత వరకు మనము ఈ మసాలాని ఫ్రై చేసుకొని చింతపండు గుజ్జుని వేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి చింతపండు పులుసుని చక్కగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మసులుతున్నప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేయాలండి.
ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ పులుసులో వేసేసుకొని మూత పెట్టకుండా మగ్గించాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మూత పెడితే ఆవిరంతా అందులో వచ్చేసి మనకు వాటర్గా వాటర్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అప్పుడు టేస్ట్ కూడా తగ్గిపోతుంది. సో మనం మూత పెట్టకుండా మగ్గించాలి. ఇలా కొంచెం గెరిటెతో అలా సర్దుకోవాలి మన ముక్కలన్నిటినీ. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ని లోగా పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ముక్కలు చక్కగా మగ్గాయి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ని ఇందులో వేసేయాలన్నమాట. This is the last ingredient. ఇది వేసిన తర్వాత వస్తుంది సూపర్ స్మెల్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుందన్నమాట. ఇదంతా వేసేసి కొద్దిగా అలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టాలన్నమాట. ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీయగానే ఒక కమ్మని వాసన మనకు తగులుతుంది. అప్పుడే మనకు ఆకలి మొదలవుతుందన్నమాట. ఇప్పుడు మనము దించేసుకొని వేడి వేడి అన్నంలోకి చేపల కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, అంతే, అమోఘం, అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.